హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. నేను ఈరోజు వచ్చేసి పన్నీర్ బిర్యానీ చేస్తున్నానండి. మన సబ్స్క్రైబర్ ఒకరు పన్నీర్ బిర్యానీ చేసి చూపించండి కానీ అడిగినారు. అందుకు నేను పన్నీర్ బిర్యానీ చేసి చూపిస్తున్నాను. ఇక్కడికి వచ్చేసి నేను బయటకు వచ్చేసి పిచ్చుకలు ఉన్నాయండి మా ఇంట్లో. అందుకు నేను పిచ్చుకలు చూపిద్దామని మీకు పిచ్చుకలు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అదండి పిచ్చుకలు. ఇక్కడ వచ్చేసి పన్నీరు అట్లా ముక్కలు చేసి పెట్టుకొని నేను సగం చెంచా కొంచెం పసుపు వేసుకున్నాను, సగం చెంచా కారం వేసుకున్నాను. కొంచెం గరం మసాలా వేసుకున్నాను. నేను గరం మసాలా వచ్చేసి ఏమేమి వేసి చేసుకున్నానంటే ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకలు వేసి బాగా కొంచెం దూరగా వేయించి పొడి కొట్టి పెట్టుకున్నాను. కొంచెం తగినంత సాల్ట్ వేసిన. అట్లా పన్నీర్ కల్లా అట్లా ఉప్పు కారం పట్టుకోవాలా. అట్లా కలుపుకుంటున్నా చిన్నగా. అవి ముక్కలు పన్నీర్ అనేది మళ్ళీ స్మూత్గా ఉంటాయి కదండి, అందుకే స్లో చిన్నగా కలుపుకుంటున్నాను. బాగా ఉప్పు కారం పట్టుకోవాలా. తర్వాత ఇక్కడ వచ్చేసి బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఇక్కడ దూరగా వేయించుకుంటున్నాను. మంట చిన్న మంట మీదనే పెట్టుకొని వేయించుకోవాలండి ఇవి. అట్లా చిన్న మంట మీద పెట్టుకొని వేయించుకొని ఇంకా చిన్న తిప్పేసుకోవాలండి, లేకపోతే ఇరిగిపోతాయి ఇవి. స్మూత్గా ఉంటుంది కాబట్టి పన్నీరు స్లోగా తిప్పేసుకుంటా రెండు రెండు దిక్కులా కాల్చుకోవాలా అవి దూరగా. మన ఈడో చూస్తున్నారు, బాగా తీస్తున్నావు అక్క ఈడోళ్ళు బాగా పెడుతున్నారు మీరు అని మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పినారు. Thanks అండి చెప్పినందుకు మీరు. చూడండి, అట్లా సన్న మంట పెట్టుకొని అట్లా వేయించుకోవాలా దూరగా.
నాలుగు దిక్కులు వేగాల ఇవి. అన్నీ తీసేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి వేగినాయి బాగా, అట్లా దూరగా వేయించుకోవాలా. ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుంటున్నాను. నేను ఈ వీడియో వచ్చేసి బుధవారం తీస్తున్నానండి. తర్వాత ఇంకా మిగిలినవి కూడా వేసి ఇంకా అట్లా వేయించుకుంటున్నాను. మొత్తం అలా వేయించుకోవాలండి. ఇంకా సేమ్ ఇక్కడ తీసి పెట్టుకున్నాను చూడండి, అంత ఇట్లా రావాలని. నేను ఇంకా బాస్మతి బియ్యం తీసుకున్నానండి బిర్యానీకి. బియ్యం ముందే నేను ఒక అర్ధ గంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో వచ్చేసి బిర్యానీ ఆకు, ఇంకా పచ్చి నిమ్మకాయ, అనాస పువ్వు, ఇంకా అన్ని మసాలాలు వేసినాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, మళ్ళా ఇంకా తగినంత సాల్ట్ వేసుకున్నాను. మొత్తం అలా వేసుకొని ఇంకా షాజీరా వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇంకా తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను.
అట్లా మొత్తం కలుపుకుంటే ఇంకా ఉప్పు అనేది అడుగుపోతుంది అని కలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకొకసారి పెట్టుకొని ఇంకా దాని మీద దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను తగినంత మసాలాకు. ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక ఇంకా ఇక్కడ ఇంకా ఉల్లిగడ్డలు ఒక రెండు ఉల్లిగడ్డలు తరుక్కొని వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఒక రెండో మూడో వేసుకున్నాను. అట్లా మొత్తం అట్లా కలుపుకొని ఎగనీయాలన్నీ బాగా మగ్గనీయాల ఉల్లిగడ్డలు అనేది. చూడండి, అట్లా బాగా మగ్గాల ఉల్లిగడ్డ, టమాటా పండు, అంతకాయలు. టమాటా పండ్లు ఒక రెండు తరిగి పెట్టుకున్నాను. మొత్తం అలా కలుపుకొని ఇంకా బాగా మగ్గనీయాల. టమాటా పండు, ఉల్లిగడ్డ, పచ్చిమిరకాయ అన్నీ మొత్తం అట్లా ఆయిల్లో బాగా మగ్గాల. టమాటా పండు మెయిన్ బాగా మెత్తగా మగ్గాలండి. చూడండి, ఇంకా అట్లా బాగా మగ్గింది. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని మసాలాలు వేసుకుంటున్నాను. చెంచా పసుపు వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను చెంచాన్నర. పెరుగు వేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పు వేసుకునే పెరుగు. కొంచెం తగినంత కారం వేసుకుంటున్నాను. మా కారం సున్నికి ఎర్రగా ఉంది కానీ కారమే లేదండి, అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను కారం. ఇక్కడ వచ్చేసి కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. అంత అంతా మొత్తం ఇంకా కలుపుకోవాలా. బాగా నూనెలో బాగా మగ్గనీయాల మసాలా అనేది. కలర్ చూడండి ఎలా కనిపిస్తుందో, సూపర్ కనిపిస్తుంది కలరు. అది కొంచెం బాగా మగ్గినాక నేను ఇంకా పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా కొత్తిమీర రెండు కలిపి వేసుకొని అట్లా కలుపుకుంటున్నాను. ఇంకా తయారైపోయింది మసాలా. ఇంకా పన్నీర్ ముక్కలు ముందే వేయించి పెట్టుకున్నాం కానీ దాంట్లో వేసేద్దాం. భలే స్మూత్గా ఉన్నాయి పన్నీరు. ఈడ పక్కన ఇంకా రైస్ పెట్టుకున్నా కదండి, ఇంకా అది ఉడికింది.
చూడండి, అట్లా వేసి పెట్టుకున్నాను పన్నీర్ అలా మొత్తం. ఇక్కడ రైస్ ఉడికిందని ఇంకా తీస్తున్నాను. ముక్కలు బాగా అట్లా ఉడకనియాలండి ఇంకా రైస్ అనేది. తర్వాత ఇంకా మొత్తం వేసేసుకుంటున్నాను దాంట్లో. భలే వచ్చిందండి అస్సలు పన్నీర్ బిర్యానీ, సూపర్ ఉన్నాయి టేస్ట్ కూడా. నేను ఇక్కడ వాయిస్ చెప్తుంటే నాకు మళ్ళా తినాలనిపిస్తుంది. ఇంకా మొత్తం అట్లా రైస్ అలా ఇంకా తీసుకొని వేసుకుంటున్నాను. నేను దోరగా వేయించి పెట్టుకునే ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర మొత్తం వేసేసుకున్నాను. ఇక్కడ కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతేనండి. ఇంకా నెయ్యి ఉంటే వేసుకోవచ్చండి, నేను నెయ్యి లేదని నెయ్యి లేదు. నెయ్యి వచ్చి ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను పెన్నం పెట్టుకొని అట్లా పెన్నం బాగా పెద్ద మంట పెట్టేసినాను. ఇంకా పెన్నం మీద పెట్టుకుంటే మనకు రైస్ అనేది అడుగు అంటుకోదండి, అందుకే నేను పెన్నం మీద పెట్టుకున్నాను. దాని మీద బరువు మళ్ళీ ఒక సర్వల్ నీళ్ళు పోసి పెట్టినాను. ఒక 10 నిమిషాలు పెద్ద మంట మీద పెడతా అండి. ఇంకా 5 నిమిషాలు అట్లా చిన్న మంట మీద పెట్టేస్తా. ఇంకా తయారైపోయింది చూడండి, చూపిస్తున్నాను ఇక్కడ. చూడండి ఎంత బాగా అసలు బాగా కుదిరింది అసలు. అన్నం కూడా బాగా పొడి పొడి పొడిగా వచ్చిందండి, అసలు భలే ఉంది అసలు. నేను ఇక్కడ పన్నీర్ ఉందని చిన్నగా కలుపుతున్నాను, ఏడ ఇరిగిపోతాయేమో అని. మన సబ్స్క్రైబర్ అడిగినారండి పన్నీర్ బిర్యానీ, అందుకు నేను చేసి చూపిస్తున్నాను. అలాగే మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతేనండి, బాయ్ అండి.